Welcome to Venkataswamy creations. మనం ఈ వీడియోలో ఔ అనే అక్షరం నవ్వితే ఎలా ఉంటుంది అని ఊహించైతే ఈ చిత్రం గీయడం జరుగుతుంది. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ సింబల్ నొక్కండి, ఆల్ అనే ఆప్షన్ నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫి నోటిఫికేషన్ ద్వారానైతే అందుతుంది. అలాగే ఈ వీడియో చివరిలో లాస్ట్లో ఒక మంచి అత్యద్భుతమైన కథనైతే ఉంటుంది. తప్పకుండా చివరి వరకైతే ఈ వీడియో చూడండి. చలో మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇలా పెద్దగా రౌండ్లు వేసుకోవాలి. అందులో మళ్ళీ చిన్న రౌండ్ వేసుకోవాలి. ఇవి కనుగ్రుడ్లు, ఆవు యొక్క కనుగ్రుడ్లు. మళ్ళీ ఇలా ఆవు యొక్క పండ్లు, నోటిలోన పండ్లు. ఇది పెద్ద నాలుక, ఆవు యొక్క నాలుక. ఇది పెదవి, ఆవు యొక్క పెదవి. ఇది షార్పనర్, పెన్సిల్ని షార్ప్గా చేస్తుంది కదూ, దీన్ని షార్పనర్ అంటారు. దీన్ని కొందరు గిర్మెట్ అని కూడా అంటారు. ఇది పెన్సిల్. చూడండి ఫ్రెండ్, ఇలా ఎల్లో కలర్ మొత్తం నింపేస్తున్నాను ఆ యొక్క ముఖానికి. ఇలా ఎల్లో మొత్తం నింపేసి తర్వాత నాలుకకు రెడ్ కలర్, నాలుకకు పెదవుకు ఇలా నాలుకకు రెడ్ కలర్ వేసాను. ఇది బ్రౌన్ కలర్, పెన్సిల్కి ఇలా రెడ్ కలర్ వేసేస్తున్నాను.
నేను వాడేవి డోమ్ పెన్సిల్, డోమ్ పెన్ను బ్రష్లు. ఇలా బ్లాక్ స్కెచ్తోనైతే అవుట్లైన్ ఇచ్చేస్తున్నాను. ఇలా అవుట్లైన్ ఇవ్వాలి ఫ్రెండ్. చూడండి ఫ్రెండ్, ఎలా అవు ఎలా నవ్వుతుంది. ఇలా మన చేతు కదలకుండానైతే అవుట్లైన్ అయితే వేసుకోవాలి. వంకర టింకరగా వేసుకోవద్దు. వంకర టింకరగా వేసుకుంటే అందంగా కనిపించదు ఫ్రెండ్. అందుకోసమే చాలా నీట్గా స్లోగా వేసుకోవాలి friend. Sharpener friend, yellow colour. మళ్ళీ పెన్సిల్కు అవుట్లైన్ ఇస్తున్నాను ఫ్రెండ్, బ్లాక్ పెన్సిల్తో. మళ్ళీ అందులో ఇలానైతే లైనింగ్స్ ఇస్తున్నాను ఫ్రెండ్. అప్పుడే మనకు పెన్సిల్ లాగా కనపడుతుంది. కనుగ్రుడ్ల లోపల వైట్ కోసం ఒక చిన్న రౌండ్ ఇచ్చేస్తున్నాను ఫ్రెండ్. అందులో బ్లాక్ కలర్ అయితే నింపేస్తున్నాను ఫ్రెండ్. కనుగుడ్ల కోసం, కనుపాపలు అంటాం కదా ఫ్రెండ్, అవి బ్లాక్ అయితే నింపేశాను ఫ్రెండ్. పెన్సిల్ కూడా లాస్ట్లో కొద్దిగా బ్లాక్ అయితే వేసేసాను. చూడండి ఫ్రెండ్, పండ్లకైతే షేడింగ్ ఇస్తున్నాను ఫ్రెండ్. బ్లాక్ పెన్సిల్తో షేడింగ్ అక్కడక్కడ ఇస్తున్నాను ఫ్రెండ్. అప్పుడే మనకు అందంగా కనిపిస్తుంది. ఇలాగా అక్కడక్కడనైతే షేడింగ్ ఇచ్చుకోవాలి ఫ్రెండ్. కొద్దిగా డార్క్గా కొద్దిగా లైట్గా ఇలానైతే షేడింగ్ ఇస్తూ ఉండాలి ఫ్రెండ్. చూడండి ఫ్రెండ్, వైట్ పెన్సిల్తో అక్కడక్కడ షేడింగ్ ఇచ్చాను. చూడండి ఫ్రెండ్, షార్పనర్ ఎక్కడ కొద్ది కొద్దిగా షేడింగ్ ఇస్తున్నాను.
చూడండి ఫ్రెండ్, ఇలా వైట్గా పెన్సిల్కు కనుగుడ్ల కోసం ఇలానైతే నేను బ్లూ బ్లూ పెన్సిల్తో షేడింగ్ ఇస్తున్నాను ఫ్రెండ్. బయట పక్క కొద్దిగా డార్క్గా వేసుకోవాలి, లోపల భాగంలో కొద్దిగా లైట్గా వేసుకోవాలి ఫ్రెండ్. చూడండి ఫ్రెండ్, ఎలా అందంగా కనిపిస్తుందో. ఇలా నీట్గా చేసుకోవాలి ఫ్రెండ్, అప్పుడే అందంగా కనిపిస్తుంది. అందరూ మనని కూడా మెచ్చుకుంటారు ఫ్రెండ్. చాలా స్లోగా వేసుకోవాలి ఫ్రెండ్. ఇలా కొద్దిగా వైట్ అయితే చిన్న చిన్నవిగా ఇవ్వాలి ఫ్రెండ్. చూడండి ఫ్రెండ్, అవు అవు ఎలా వచ్చిందో చూడండి. అవు. ఇప్పుడు ఒక కథ. గ్రద్ద. ఒక గ్రద్ద ఏం చేసింది? ఆ గ్రద్ద నోటితో ఒక చేపను పట్టుకుంది. ఆ గ్రద్ద ఏం చేసింది? నోటితో ఒక చేపను పట్టుకొని పైకి ఎగిరింది. అలా పైకి ఎగిరినప్పుడు కాకులు చూచాయి. కాకులు ఈ గద్దని చూశాయి. చూసి అవి ఈ చేప కోసమని కాకులన్నీ ఈ గద్ద వెంట పడ్డాయి. అప్పుడు ఈ గ్రద్దకు విసుగొచ్చేసింది. విసుగు వచ్చి ఆ చేపను విడిచిపెట్టేసింది. విడిచిపెట్టగానే కాకులన్నీ ఆ చేప వెంట వెళ్ళిపోయాయి. ఆ చేప వెంబడి కాకులన్నీ వెళ్ళిపోయాయి. అప్పుడు గ్రద్ద విశ్రాంతిగా హాయిగా ఉంది. ఈ కథ ద్వారా మనకేమర్థమైంది? మన మనస్సు అనే గ్రద్ద కోరికలనే చేపల్ని పట్టుకుంటే దుఃఖాలనే కాకులు మన వెంట పడతాయి. ఆ కోరికలనే చేపను విడిచిపెడితే అప్పుడు కాకులనే దుఃఖాలు కూడా వెళ్ళిపోతాయి. అప్పుడు మనం ప్రశాంతంగా ఉండవచ్చు.